మునగాకు పొడిని సరైన విధంగా తీసుకోకపోతే gastrointestinal disorders, electrolyte imbalance, low BP, low sugar, hormonal imbalance, ముఖ్యంగా థైరాయిడ్, తర్వాత iron overload, pregnancy risk, liver stress, ఇన్ని రకాల సమస్యలు మునగాకు పొడిని డోస్ ఎక్కువ అవడం వలన వస్తాయి. ఎస్, మీరు ఉన్నది నిజమే. అందుకే మన 5 స్టెప్ ఫార్ములా ద్వారా ఈ మునగాకు పొడిని సరైన విధంగా ఎలా తీసుకోవాలో నేను ఇప్పుడు మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫస్ట్, ఎందుకు తినాలి? ఐరన్, calcium, vitamin A, C, E సమృద్ధిగా ఉంటాయి. చాలా మంచి ప్రోటీన్. హీమోగ్లోబిన్ పెరగడానికి సహాయపడుతుంది. ఆడవారిలో జుట్టుకు మంచిది. షుగరు, కొలెస్ట్రాల్ తగ్గించడంలో సహాయపడుతుంది. అలసట, బలహీనతను కూడా తగ్గిస్తుంది. 2, ఎంత తినాలి? రోజుకి హాఫ్ టీ స్పూన్ తీసుకోవచ్చు. రోజుకి 1 టీ స్పూన్ కంటే ఎక్కువ అస్సలు తీసుకోకూడదు. తర్వాత ఎంతకాలం తినాలి? 2 నుంచి 3 నెలలు వాడి 2 నుంచి 3 వారాలు గ్యాప్ ఇవ్వడం చాలా చాలా మంచిది. ఇప్పుడు ఎప్పుడు ఎలా తినాలి? మునగాకు పొడిని బెస్ట్ ప్రాసెస్ ఏమిటి అంటే ఆ పప్పులో కలిపి, పప్పులో ఒక హాఫ్ టీ స్పూన్ వేసి, మామూలుగా మనం ఆకుకూర పప్పు ఎలా అయితే చేసుకుంటామో అలా పప్పులో వేసి పప్పులాగా వండుకొని అన్నంలో కలుపుకొని తీసుకోవడం అన్నది బెస్ట్ మెథడ్. తినబోయే ముందు ఒక 4 to 5 drops నిమ్మరసం కనుక కలిపితే ఇంకా అబ్జార్ప్షన్ చాలా బాగా ఉంటుంది. ఇది బెస్ట్ మెథడ్. సరైన పద్ధతులు తీసుకోకపోతే వచ్చే అనర్థాలు ఫస్ట్ చెప్పినట్లుగా గ్యాస్ ట్రబుల్, వామిటింగ్స్, కడుపు ఉబ్బరం, అన్నిటికంటే ఇంపార్టెంట్ LowBP ఉన్న వారిలో బీపీ ఇంకా తగ్గే అవకాశం కూడా ఉంది. తర్వాత గర్భిణీలు, ప్రెగ్నెంట్ ఉమెన్ తీసుకోకూడదు. థైరాయిడ్ పేషెంట్స్ మునగాకు పొడిని తీసుకోకపోవడమే మంచిది. Stay safe.